Like and subscribe.
Like, comment, and subscribe.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మీకు లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదా, నేను మనకి ఫేస్ క్రీమ్స్లో, సిరమ్స్లో యూజ్ చేసే కొన్ని ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్, వాటి బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా చెప్తూ ఉంటానని చెప్పేసి. అయితే ఈరోజు మనం తెలుసుకునేది ఏంటంటే విటమిన్ సి. ఈ విటమిన్ సి అనే సిరమ్స్, క్రీమ్స్ అనేవి చాలా మంది యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ అలాగే విటమిన్ సి బెనిఫిట్స్ ఏంటి అంటే మనకి పొడి బారిన చర్మాన్ని రీహైడ్రేట్ చేస్తుంది. అలాగే మన డల్గా ఉన్న స్కిన్ని మంచి బ్రైట్నింగ్ చేస్తుంది. విటమిన్ సి అనేది చాలా బాగా పనిచేస్తుంది. అయితే పగటిపూట అప్లై చేసి మన skin బ్లాక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. అయితే అలా అని చెప్పేసి పగటిపూట అప్లై చేయకూడదా అంటే చేయొచ్చు, బట్ మనం కొంచెం కేర్ తీసుకోవాలి. ఆ కేర్ ఏంటి అనేది చూసేద్దాం. అయితే మనకి ఈ విటమిన్ సి సిరమ్స్లో, క్రీమ్స్లో ఏంటంటే 2 టైప్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి మనకి అంత ఇబ్బంది ఉండదు. సెకండ్ దానికి మనం కొంచెం కేర్ తీసుకోవాలన్నమాట. అయితే ఫస్ట్ టైప్ ఏంటి అంటే నేను ఒక గ్లో క్రీమ్ తీసుకున్నాను. దానిలో విటమిన్ సి కూడా ఇంగ్రీడియంట్ ఒకటి ఉందన్నమాట. అయితే దానిలో ఏంటి అంటే నాకు విటమిన్ సి వచ్చేసి ఏంటంటే ఒక 5% 10% ఉంటుందన్నమాట. దాని క్వాంటిటీ పర్సంటేజ్ శాతం అనేది తక్కువ శాతం ఉంటుంది. మిగతా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఎక్కువ శాతం అనేది ఉంటుందన్నమాట. అలాంటి వాటికి అంత ప్రాబ్లం ఉండదు. అయితే కొన్ని మనం ఏంటి అంటే స్పెసిఫిక్గా vitamin C cream, vitamin C serum అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం అన్నమాట. అవి ఎందుకు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఒక 30 ml vitamin C serum తీసుకున్నారంటే దానిలో మనకి విటమిన్ సి సిరం వచ్చేసి 15% శాతం అనేది ఉంటుంది. వేరే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి 5% 10% ఉంటాయి. సో ఎక్కువ శాతం అనేది మనకి విటమిన్ సినే అందులో ఉంటుంది కాబట్టి విటమిన్ సి సిరం అని చెప్పేసి దాన్ని స్పెసిఫిక్గా పిలుస్తామన్నమాట. సో ఇలాంటి విటమిన్ సి సిరం అప్లై చేసి మనం సన్కి ఎక్స్పోజ్ అయ్యేటప్పుడు మనకి ఆ చర్మంపై మెలనిన్ అనేది పెరుగుతుందనమాట. ఇదేంటి అంటే మన skin డార్క్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అలాంటప్పుడు కొంచెం కేర్ తీసుకోవాలి. సో అలా లేదా మీరు సన్కి ఎక్స్పోజ్ అయ్యే టైంలో అది విటమిన్ సి సిరం అనేది స్కిప్ చేయాలి. లేదు అప్లై చేస్తే మీకు డైలీ బాగుంది, అది రెగ్యులర్గా అప్లై చేస్తున్నారు, అలవాటు అయింది అనేటప్పుడు మీరు అప్లై చేస్తారనుకునేటప్పుడు ఏంటంటే మీరు బయటికి వెళ్తారు, అప్లై చేసి సన్కి ఎక్స్పోజ్ అవుతారు అనేటప్పుడు కొంచెం కేర్ అయితే తీసుకో. అయితే మీరు విటమిన్ సి అప్లై చేసి సన్కి ఎక్స్పోజ్ అవుతారు అనేటప్పుడు ఏంటంటే మీరు డైలీ యూజ్ చేసే ఏదైనా ఒక మాయిశ్చరైజరు అప్లై చేయాలి సిరమ్ అప్లై చేసిన తర్వాత. అండ్ అలాగే సన్ స్క్రీన్ కంపల్సరీ అప్లై చేయాలండి. దీనివల్ల ఏంటి అంటే మనకి సిరమ్ అప్లై చేసిన తర్వాత ఒక 2 లేయర్స్ అనేది అవి సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ అండ్ అలాగే సన్ స్క్రీన్ మనకి ప్రొటెక్ట్ చేస్తుంది కాబట్టి skin డార్క్ అయ్యే ఛాన్స్ ఉండదన్నమాట.
అయితే ముఖ్యంగా పగటి పూట కంటే మీ విటమిన్ సి సీరం అనేది మనకి రాత్రిపూట బాగా ఉపయోగపడుతుంది అనమాట. మంచి బెనిఫిట్స్ వస్తాయి. అవేంటనేది చూద్దాము. విటమిన్ సి వాడడం వలన బెనిఫిట్స్ ఏంటి అంటే, కొలాజిన్ అనేది చర్మం లోపల ఉత్పత్తి అయ్యే ఒక ప్రోటీన్ అనమాట. మనకి ఈ విటమిన్ సి వాడడం వలన ఈ ప్రోటీన్ అనేది మనకి ఏంటంటే కొత్త కణాలను నిర్మించడానికి ఉపయోగపడుతుంది. మన చర్మ కణాలను పునరుత్పత్తి చేసి మన skin రిపేర్ చేసే స్పీడ్ పెరిగినప్పుడు ఏంటంటే మన చర్మం కాంతివంతంగా యవ్వనంగా కనిపిస్తుంది అనమాట. సో విటమిన్ సి అందుకే చాలా మంది ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు, యూజ్ చేస్తూ ఉంటారు. అయితే ఇది మీరు నైట్ టైము పడుకునే ముందు ఫేస్ వాష్ చేసేసుకొని ఆ క్లాత్ తుడుచుకున్న తర్వాత skin బాగా డ్రై అయిపోయిన తర్వాత అప్లై చేయండి. అప్లై చేసేసి అలా ఉంచేసేయండి. మీకు మనకి skin ఏంటి అంటే నైట్ టైము రిలాక్సింగ్గా ఉంటుంది. మనకి బయట గాలి నుంచి వచ్చే తేమ పడదు, డస్ట్ ఉండదు, సన్కి ఎక్స్పోజ్ అయ్యే ఛాన్స్ ఉండదు. కాబట్టి పగటి పూట కంటే నైట్ టైము ఈ విటమిన్ సి సీరం అనేది బాగా పనిచేస్తుంది. అండ్ విటమిన్ సి సీరం అనే కాదు, మిగతా సిరమ్స్ ఏవి యూజ్ చేసినా కూడా మీరు డే టైం ఒకవేళ స్కిప్ చేసినా కానీ నైట్ టైం అయితే రెగ్యులర్గా అప్లై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇదండి విటమిన్ సి బెనిఫిట్స్ ఈరోజు తెలుసుకున్నారు కదా. సో విటమిన్ సి సీరం చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు, క్రీమ్స్, సిరమ్స్. అలాగే అలాంటి యూజ్ చేసే వాళ్ళకి చాలామందికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది అనమాట. అండ్ చాలామంది ఏంటంటే తెలియక అప్లై చేసుకొని అలా సన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, మాయిశ్చరైజింగ్ అది ఏం చేయకుండా. సో అలాంటి వాళ్ళకి skin డార్క్ అవుతుంది. వాళ్ళు ఏంటి అంటే నాకు ఈ క్రీమ్ సెట్ కాలేదు, సీరం సెట్ కాలేదు అనుకుంటా ఉంటారు. విటమిన్ సి సీరం క్రీమ్స్ చాలామంది యూజ్ చేస్తూ ఉంటారండి. అండ్ అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం వల్ల ఏంటి అంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది అనమాట. అండ్ అలాగే నాకు కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, ఒక మంచి విషయం అయితే తెలుసుకున్నారని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఇప్పుడే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అండ్ అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ అలాగే ఇవే కాకుండా ఇంకా మంచి నెక్స్ట్ వేరే ఇంగ్రీడియంట్స్ కోసం అలాగే మంచి మంచి హెల్త్ టిప్స్ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.